హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి మన తెలంగాణలో భక్ష్యాలు అంటారు కదా అంటే బొబ్బట్లు, అవి చేస్తున్నాను. అంటే నేనైతే పప్పు ఇదైతే నానబెట్టకుండా మామూలుగా ఒక కొత్త స్టైల్లో చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అండ్ గోధుమ పిండి అయితే హెల్దీ కదా, మైదా పిండి ఎందుకని తీసుకోలేదు. కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం నూనె వేసుకొని బాగా పిసికేసుకున్నానండి, మంచిగా నీట్గా చేసేసుకున్నాను. అండ్ బెల్లం వేసి దాన్ని కొంచెం మనం చపాతీలాగా ఒత్తుకుంటాం కదా, అప్పుడు ఆ చపాతీ మధ్యలో కొంచెం బెల్లం వేయాలి. నేనైతే బెల్లం, ఇది పాకం బెల్లం అన్నమాట, నార్మల్ బెల్లం నాకు దొరకలేదు, అందుకే కొంచెం వేరేలాగా వచ్చిందనమాట. చూసేయండి ప్రాసెస్ అయితే చాలా బా బాగుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్. నేను కూడా కొత్తగా ట్రై చేశాను అనమాట. ఇవంటే నాకు చాలా ఇష్టము. అండ్ ఇంకా అంత ఓపిక లేదు చేయడానికని నార్మల్గా చేశాను. ఇది కూడా ఒక షార్ట్ వీడియోలో చూశానండి, ఒక సిస్టర్ చేసింది యూట్యూబ్లో, అండ్ చూసి చేశాను అన్నమాట. ఏంటి యూట్యూబ్లో చూసి యూట్యూబ్లోనే పెడుతున్నావు అని అనుకోకండి, జస్ట్ చేస్తున్నా కదా, మీరు కూడా షేర్ చేసుకోండి, మీతో కూడా షేర్ చేసుకుందామని చేస్తున్నానండి. అండ్ సండే ఫ్రైడే మాత్రం కొంచెం వీడియోస్ మా చర్చి వస్తాయండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి. ఎంతోమంది మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు మీరు పూజలు చేసినవి అన్నీ చూస్తూ పెడతా ఉంటారు కదా ఎంతోమంది. మేము కూడా జీసస్ కాబట్టి, ఇక క్రిస్టియన్ కాబట్టి ఇంకా వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. అండ్ మాకు ఇక్కడ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి అన్నమాట, అందుకే అవి పెడుతున్నాను. తప్పకుండా వాటిని కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా బెల్లం పెట్టేసి రౌండ్గా దాన్ని ఉండలాగా చుట్టేసుకొని ఇంకా మామూలు చపాతీలా చేసేసుకొని పెనం మీద కాల్చుకోవడమేనండి. అండ్ నెయ్యితో నెయ్యితో కాల్చాను నేను. చాలా వరకు నెయ్యితోనే చేస్తారు కదా వీటిని, అండ్ అందుకే నేను కూడా నెయ్యి నెయ్యి ఇంట్లోనే ఉంది. నెయ్యి అయితే ఫ్రీ కొంచెం గడ్డగట్టింది, వెదర్ కూడా చల్లగా ఉంటుంది కదండి. ఇంకా ఇట్లా దాన్ని కొంచెం గడ్డగట్టిన దాన్ని తీసి చుట్టూ వేసాను అన్నమాట. ఏమనుకోకండి ఇట్లుంది ఏందని. వన్ మంత్ అయింది నెయ్యి తెచ్చి అయితే, ఇంకా ఎక్కువ వాడమన్నమాట. దేనికన్నా ఎప్పుడన్నా ఒకసారి రేర్గా వాడతాను నేను. తినరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే తింటాను. తింటే ఇది కొంచెం పాకం బెల్లం కాబట్టి నాకు ఇట్లా వచ్చింది. అందులో తురుముకుంటే బాగుండు. నేనేం చేశానంటే మామూలు కట్ చేశాను, ఇంకా సర్లే ఎట్లయితేంది ఇట్లనే కదా అది కరిగిద్ది కదా అని ఇంకా అట్లా చేసేసిన. కానీ టేస్ట్ అయితే ఒక లెవెల్ ఉందండి, భలే ఉంది. ఇంకా నేను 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 మా మరిది తిన్నామన్నమాట, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎవరైనా తినాలి ఈ బొబ్బట్లు ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారులేండి, చాలా వరకు తింటారు కదా. ఇంకా మనం చేసుకుంటే బెస్ట్ అన్నట్టు నేనైతే ఇట్లా ట్రై చేశాను. ఎక్కువ రెస్ట్ ఇక్కడ బేకరీలో కూడా దొరుకుతాయి, మా సార్ అప్పుడప్పుడు తెస్తూనే ఉంటాడు. ఇంకా వాటికన్నా మనం చేసుకోవడమే బెస్ట్. ఇట్లా నెయ్యి అయితే ఇది గడ్డ కట్టింది అనమాట, ఏమనుకోకండి. కొంచెం కాల్చేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. నేనేం చేశానంటే హైలో పెట్టేసా. ఇంకా కొంచెం మాడినట్టు అనిపించింది కానీ పర్లేదు, బాగుంది. కుక్ అవ్వాలి కదా. ఈ బెల్లమే నేను వేరే బెల్లం తీసుకుంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే ఆ బెల్లం పాకం పట్టే బెల్లం అనుకుంటా. ఇట్లా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. మీరైతే తురుముకోండి బెల్లాన్ని, నా లెక్క కట్ చేయకండి. నేనైతే తెలియక కట్ చేశాను అనమాట, అందుకే కొంచెం పెచ్చులు పెచ్చులుగా ఉంది. కానీ అది కరిగేసింది బెల్లం అంతా. సిమ్లో పెట్టాను కదా, పాకం పెట్టినట్టు కరిగింది. కానీ టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా తినేది చూపించానండి. ఇంకా మీరైతే కామెంట్ చేయండి. ప్రేయర్ చేసిన వీడియోస్ కూడా పెడుతున్నాను అని అనుకోకండి. మేము ఫ్యామిలీ ప్రేయర్ డైలీ పెడతాం. మా సార్ వచ్చేసి ఏమన్నాడంటే, సార్ వచ్చేసి ఇవి వాక్యం ప్రేయర్ చేస్తున్నావు కదా, బైబిల్ చదువుతున్నావు కదా, ఇది కూడా పెట్టుకో అని చెప్తే నేను నార్మల్గా తీసాను అనమాట. నేను మార్నింగ్ ఈవినింగ్ అయితే బైబిల్ చదివే అలవాటు అండి. త్రీ ఓ క్లాక్ లేసేస్తే ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకుంటాను. అండ్ ఇంకా అది కూడా పెట్టాను, బట్ ఎవరు చూడలేదు, ఇద్దరు ముగ్గురే చూసారు. పర్లేదు, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. ఇంకా దాంట్లో ఫోర్స్ ఏముందిలేండి, వాళ్ళ ఇష్టం కదా, అది వ్యక్తిగత విషయం. యూట్యూబ్లో సక్సెస్ పొందుకోవడం అంటే అంత ఈజీ కాదు. అండ్ అది కొద్దిగా కష్టపడాలి, అది ఏదో ఒక వీడియో వైరల్ అవ్వాలి. ఆ వీడియో ఏముందో మనకైతే తెలీదు. కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ పెట్టేస్తున్నానండి, ఏమనుకోకండి ప్రతి వీడియో పెడుతుందని. ఎంతోమంది మీరు పూజలు అవన్నీ చేసుకుంటారు కదా, కొంతమంది మన సబ్స్క్రైబర్స్లో ఉన్నారో లేరో నాకైతే తెలీదు. వాళ్ళు పెడతారు కదా టెంపుల్స్కి వెళ్ళినవి అవన్నీ. ఇంకా మేము కూడా ప్రేయర్స్కి వెళ్తాం కాబట్టి నాకెందుకో పెట్టాలనిపించింది, కొంతమంది చూస్తారు కదా అని. చాలా వరకు మా ఫ్యామిలీలో కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళైతే ఎక్కువ అడుగుతున్నారన్నమాట, ప్రేయర్స్కి పెట్టిన వెళ్ళినవి పెట్టు పెట్టు అని. అంటే ఇక పెడుతున్నాను అనమాట. మీరైతే నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, అది మీ ఇష్టం అండి. మీరైతే ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త ఐడియాస్తో మీ సౌజీ ఎప్పుడూ మీ ముందుకు వస్తూ ఉంటుంది. అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. నేనైతే లెంత్ వీడియోలే ఎందుకు తీస్తున్నానని మీరు అనుకోవచ్చు, జస్ట్ షార్ట్ వీడియోలో తీయొచ్చు, కానీ షార్ట్స్ వల్ల మనకి ఏ ఉపయోగం లేదండి. లెంత్ వీడియోలే బెస్ట్ అని చాలా వరకు యూట్యూబర్స్ చెప్తున్నారు. అందుకే నేను ప్రతి వీడియో కూడా లెంత్ వీడియోనే చేస్తున్నాను. మీరు కూడా కొత్త వాళ్ళు కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా యూట్యూబ్ చేయండి, మంచిదే. చేస్తే ఏదో రోజు సక్సెస్ అయితే వస్తుంది. బట్ అది వాళ్ళ వాళ్ళ ఇష్టం బట్టి ఉన్నదన్నమాట. కొంతమంది ఫేమ్ అవ్వడానికి ఎన్నో రకాలు చేస్తారు. నాకు కనిపించడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంక ఇట్లా కార్టూన్ ఫేస్ పెట్టుకొని నేను మీ ముందుకు ఎప్పుడూ వస్తుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటానండి. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే మస్తు ఇష్టం స్వీట్ అంటే. కానీ వెదర్ బాగుండట్లేదు అస్సలు. స్వీట్ కొంచెం తిన్నా జలుబు వచ్చేస్తుంది. లేకపోతే మంచి మంచి స్వీట్ ఐటమ్స్ చేసేదాన్ని. గులాబ్ జామ్ అయితే మస్తు తింటా నేను. ఆల్రెడీ చేద్దామా చేద్దామా అని ఉన్నాను, కానీ ఇంకా వెదర్ ఒకటి బాగాలేదు. ఇది ఈ ఎండ సమ్మర్ వస్తే ఇంకా cakes, cool cakes and gulab jam ఇలా మంచి మంచి చల్ల చల్లటి బాదం పాలు ఇవన్నీ చేసుకుందామే. మీకు కూడా రెసిపీ చూపిస్తూ ఉంటాను. నేనైతే ఇంట్లో చేస్తానండి సమ్మర్ వస్తే. అండ్ మాకు ట్వంటీ టూ నుంచి ప్రేయర్స్ కూడా ఉంటాయి. ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే తక్కువనే చేస్తుంటాను, ఏమనుకోకండి ఈ మంత్లో అయితే. మీరైతే మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే ప్రేయర్స్కి వెళ్తూ ఉంటాం కదా. ఇక నచ్చితే like and share. Bye bye చెప్ బాయ్ బాయ్ అండి. Okay, see you tomorrow.